Young tiger N T R craze గురించి, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కళ్ళతోనే నటించే నటుడు తారక్ అంటూ ఇప్పటికే చాలామంది కొనియాడారు. తారక్ Tollywood టాప్ హీరో నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. ఎన్టీఆర్ హీరోగా నటించిన త్రిబుల్ ఆర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా సంచలన విజయాన్ని సాధించింది. ఈ సినిమాలో రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇరగదీశారు. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కుతోంది. దేవరా అనే పవర్ఫుల్ టైటిల్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో Bollywood star heroine Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమాను రెండు పార్ట్స్గా తెరకెక్కిస్తున్నారు కొరటాల శివ. ఈ సినిమాని ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నారు మేకర్స్. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన గ్లింప్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. దేవరా సినిమా కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు. దీనితో పాటే bollywood లో హృతిక్ రోషన్తో కలిసి అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో వార్ టూ చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతోంది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఎన్టీఆర్ లైనప్ చేసిన సినిమాలు చూస్తుంటే మైండ్ బ్లాక్ అవుతోంది. ఎన్టీఆర్ ఒక సినిమా షూటింగ్లోనే ఉండగానే మరికొంతమంది దర్శకులకు ఓకే చేశాడు. దేవరా షూటింగ్ మొదలు పెట్టగానే ప్రశాంత్ నీల్తో సినిమాను లైనప్ చేశాడు తారక్. ఆ మధ్య ఈ సినిమా ప్రీ లుక్ను కూడా రిలీజ్ చేశారు. ఈ సినిమాతో పాటు దేవరా పార్ట్ టూ సినిమా కూడా చేస్తున్నాడు. అలాగే శౌర్యవ్ తారక్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తోంది. శౌర్యవ్ ఇటీవలే హాయ్ నాన్న సినిమాతో హిట్ అందుకున్నాడు. అలాగే తరుణ్ భాస్కర్ కూడా ఎన్టీఆర్ కోసం ఓ సినిమా చేస్తున్నాడని తెలుస్తోంది. స్వామిరారా ఫేమ్ సుధీర్ వర్మతోనూ ఎన్టీఆర్ ఓ సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడని తెలుస్తోంది. కొరటాల శివ, ప్రశాంత్ నీల్, అయాన్ ముఖర్జీ, తరుణ్ భాస్కర్, శౌర్యవ్, సుధీర్ వర్మ ఇలా క్రేజీ దర్శకులతో కొరటాల శివ, ప్రశాంత్ నీల్, అయాన్ ముఖర్జీ, తరుణ్ భాస్కర్, శౌర్యవ్, సుధీర్ వర్మ ఇలా క్రేజీ దర్శకులతో తారక్ సినిమాలు ఉండనున్నాయని తెలుస్తోంది. దాంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు.